నిత్యం వేదం సత్యం వేదం న్యాయం వేదం ధర్మం వేదం నీతి వేదం నియమం వేదం.
అందరికీ నమస్కారం. శ్రీ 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 జగద్గురు Adi Shankaracharya దక్షిణామ్నాయ శృంగేరి పీఠాధీశ్వరులు శ్రీ భారతీ తీర్థస్వామివారు మరియు విధుశేఖర భారతి స్వామివార్ల దివ్య ఆశీస్సులతో మన Saptarushi Charitable Trust ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పంచమి రోజున వేద పంచమిగా వేద సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. కేవలం వేద పరిరక్షణ కోసం మాత్రమే. అలాగే ఈ వేద సంపదను ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేయాలని ఒక సదుద్దేశంతో, అదేవిధంగా వేద పండితులను గుర్తించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి గాను మన సప్తర్షి వేద పాఠశాల దువ్వాడ ప్రాంగణంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ వేద పాఠశాలలో ఈ 2024 సంవత్సరం జూలై 10వ తారీఖున మన వేద పాఠశాలలో అంగరంగ వైభవంగా ఈ వేద సమ్మేళన కార్యక్రమం, వేద దినోత్సవ వేడుకలు జరుపుతూ ఉన్నాము. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు వేద పండితులతో, శాస్త్ర పండితులతో, స్మార్త పండితులతో, అర్చక పురోహితుల సమక్షంలో ఈ బృహత్తర కార్యక్రమం ప్రజాప్రతినిధుల మధ్య, అదేవిధంగా ఆధ్యాత్మికవేత్తల మధ్య ఎంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున వేద పోషణ చేసేవారందరూ కూడా, వేద పరిరక్షకులందరూ కూడా, వేద అభిమానులు అందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి యథోచితంగా మీరు కూడా మీ మీ ప్రాంతాలలో, మీ దేవాలయ ప్రాంగణంలో కానీ, మీ కార్యాలయాల వద్ద కానీ, మరి ఏ ఇతరత్ర ప్రదేశాల్లో అవకాశం ఉన్న చోట మీ సమీపంలో ఉన్నటువంటి వేద స్మార్త అర్చక పురోహితులను, ఈ వైదిక వృత్తిలో ఉన్న ఎవరినో ఒకరిని, కొంతమందిని, అంటే మీ శక్తి మేరకు అధిక సంఖ్యలో ఈ యొక్క పండితులను ఆహ్వానించి ఆ రోజు ఖచ్చితంగా వేద శ్రవణాన్ని పారాయణ చేసి మీరందరూ కూడా అత్యంత శ్రద్ధాభక్తులతో ఆ వేద మంత్రాలని, ఆ వేద ఘోషను విని తరిస్తారని, అదేవిధంగా వేద పండితులను తగు సత్కారం అందించి వారి అనుగ్రహాన్ని పొందుతారని, ఈ విధంగా చేస్తే మన వేద పరిరక్షణ జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా వేదానికి కూడా ఒక గుర్తింపు వచ్చి వేద పండితులకు కూడా ఒక చక్కనైనటువంటి అవకాశాన్ని మనం ఇచ్చిన వాళ్ళు అవుతాము. భవిష్యత్ తరాల్లో కూడా ఈ వేద అధ్యయనానికి వేద విద్యార్థులు కూడా ఆసక్తి చూపుతారని మరీ మరీ ఈ వేద దినోత్సవాన్ని పురస్కరించుకొని మా Saptarushi Charitable Trust నుంచి మీ మాధవ్ శర్మ మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా సవినయంగా ఆహ్వానిస్తున్నాము. జై జై శంకర, హరహర శంకర.
నీతి వేదం నియమం వేదం శాస్త్రం వేదం సకలం వేదం.